రామాయణంలో ఒక విషయం స్వామి. బాలకాండ పదహారవ సర్గలు స్వామి. స్వామి shorts ఇస్తున్నారు రామాయణాన్ని. దానిలో పాయసాన్ని దేవతలు అందించినటువంటి పాయసాన్ని దశరథ చక్రవర్తి గారు వారి వారికి ఇచ్చేటప్పుడు వాళ్ళ భార్యలకి ఇచ్చే క్రమంలో కౌసల్యాదేవితోటి కౌసల్యాదేవిని శ్రీమతి కౌసల్య అని చెప్పి చెప్పారు స్వామి, శ్రీమతి కౌసల్యాదేవి అని. తర్వాత సుమిత్రాదేవికి అందించేటప్పుడు సుజ్ఞానవతి పరమ పవిత్రురాలు అని అనే భావంతో ఇచ్చారు స్వామి అని చెప్తూ ఇచ్చారు స్వామి. తర్వాత కైకేయి దేవికి ఇచ్చేటప్పుడు మానవతి మేధావంతురాలు మహా సౌందర్యవంతురాలు అని చెప్పి ఇచ్చారు స్వామి. మరలా సుమిత్రాదేవికి రెండవసారి ఇచ్చేటప్పుడు శ్రీమతి యగు సుమిత్రాదేవికి సుమిత్రాదేవి అని చెప్పి చెప్పారు స్వామి. వాళ్ళ వాళ్ళ ప్రకృతులను అనుసరించి అటువంటి సంబోధనతోటి ఇచ్చారా స్వామి?
వారి ప్రవర్తనలను అనుసరించి వారి స్వభావాలు, ప్రకృతులు అదే, వాటిని అనుసరించే చెప్పడం జరిగింది. కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కౌ కైకేయి దేవి ముగ్గురు కూడా లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంశాలుగా గ్రహించండి. లక్ష్మీదేవి అన్నప్పుడు ఆమెలో విజ్ఞానం ఉండదని అర్థం కాదు. సరస్వతీదేవి అన్నప్పుడు ఆమెలో సిరి ఉండదని, ఆమెతో సిరి ఉండదని అర్థం కాదు. లేకపోతే వీళ్ళిద్దరిలో శక్తి ఉండదని అర్థం కాదు. శక్తిలో జ్ఞానము సిరి ఉండవని అర్థం కాదు. ఈ విషయాన్ని గ్రహించండి. కానీ అక్కడ శక్తి ప్రాధాన్యము, జ్ఞాన ప్రాధాన్యము, కళ శోభా ప్రాధాన్యము అనేవి కనిపిస్తాయి అంతవరకే. అర్థమైంది కదా
స్వామి? అర్థమవుతుంది స్వామి.
ఆ వర్ణనలు ఆ విధంగా వస్తాయి. మానవుడిగా, మానవ సమాజంలో ఉండే ఒక వ్యక్తిగా అర్థం చేసుకునేటప్పుడు ఆయా సంబోధనలు ఎలా ఇచ్చామో ఆ వర్ణనలు అవి సూటిగా ఉన్నట్టుగానే ఉంటాయి. కానీ పరమతత్వాన్ని దర్శిస్తూ ఉన్నప్పుడు కణకణంలో ముక్కోటి దేవతల యొక్క అంశం ఉంటుంది. ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క తత్వం అంతటా ఇమిడి ఉంటుంది.
అదేవిధంగా వారి దేవేరులైన ఆ శక్తుల శక్తులు కూడా అంతటా ఉంటాయి. జ్ఞానం నిద్రాణమై ఉన్న చోట జ్ఞానం ఉందనే అర్థం, లేదని కాదు. జ్ఞానం లేని తావు మాత్రం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అట్లనే ఒక వస్తువు అన్నప్పుడు అది లక్ష్మీ స్వరూపం అనే అర్థం. అదేవిధంగా వస్తువు అన్నప్పుడు వస్తువునందు శక్తి కూడా ఉన్నదన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీటిని విడిగా చూడటం కుదరదు, అవగాహన చేసుకోవటానికి విడివిడిగా మాట్లాడతాం.
స్వామి.
ఈ విధంగా వారు ముగ్గురు కూడాను ఆ ముగ్గురమ్మల స్వరూపం అయి ఉన్నారు. అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
ఇది ఇలా ఎంత వర్ణించినా ఇది ఎప్పటికీ అయ్యేది కాదు. ఈ జగత్తు ఎంత చూసినా సరే ఎప్పటికీ తరగ ఎలా అయితే తరగదో, దీంట్లో వైవిధ్యం అనేది ఎప్పటికీ కూడాను తరుగుపడకుండానే ఉంటుందో, అదేవిధంగా ఆ ముగ్గురు గురించి ఎంత వర్ణించినా సరే లక్ష్మీ సరస్వతి పార్వతీదేవుల గురించి ఎవరు దాన్ని పూర్ణంగా చెప్పగలరు? ఎవరు పూర్ణంగా వినగలరు?
అవును.
చెప్పుకుంటూ ఉండటం అనే పవిత్రమైన కార్యం చేయటం తప్ప. ఇది సంగతి.
అవును స్వామి.